కోవూరు మండలంలోని రుక్మిణి కళ్యాణ మండపం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి పరిచయ కార్యక్రమంలో వేణుంబాక విజయసాయిరెడ్డి మాట్లాడుతూ 1983 నుంచి నల్లపరెడ్డి కుటుంబం కోవూరులో పోటీ చేస్తున్నారని, ప్రజల కష్ట సుఖాలు స్వయంగా తెలుసుకుని వాటిని పరిష్కరించే ఏకైక నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వారి కుటుంబం అని పేర్కొన్నారు.
నెల్లూరు జిల్లాకి విమానాశ్రయం వచ్చేలా కృషి చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక నెల్లూరు ప్రాంత అభివృద్ధికి ముఖ్యంగా దోహదపడేటటువంటిది Nellore outer ring road. Inner ring road పూర్తయింది, అది కూడా ఇప్పుడు కంజెస్టెడ్గా తయారైంది. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు కానీ వచ్చినట్లయితే తప్పకుండా నెల్లూరు అభివృద్ధి అన్నటువంటిది మిగతా రాష్ట్రంలో మనకు అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు అంటే విశాఖపట్నం, తిరుపతి కాబట్టి వాటికి సమాంతరంగా లేకుంటే వాటికన్నా ఇంకా ఎక్కువ అభివృద్ధిని మనం చేసుకుని నెల్లూరు జిల్లాను చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు విషయంలో కూడా నేను నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి తప్పకుండా ఇది శాంక్షన్ చేయిస్తానని నేను మీకు హామీ ఇస్తాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక రాజకీయ అభివృద్ధి విషయానికి వస్తే మనం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 4 సంవత్సరాల 10 నెలల కాలంలో మనం సాధించినటువంటి అభివృద్ధి, మనం పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి చేకూర్చినటువంటి లబ్ధి, ఇవి రెంటినీ కూడా మనం చూపించి ఈరోజు 2024 ఎన్నికలకు మనం సిద్ధమయ్యాం. ఈ యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలే కాదు, మనం ఈరోజు ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం. అభివృద్ధి విషయానికి వస్తే గతంలో నేను చెప్పినట్లుగా ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శిస్తా ఉన్నాయి, కానీ ఆ విమర్శలో వాస్తవం లేదు. మనం సంక్షేమ పథకాలకు ఏ రకంగా అయితే ముఖ్యమంత్రి గారు ప్రాధాన్యత ఇచ్చారో అభివృద్ధికి కూడా అలాంటి ప్రాధాన్యతే మనం ఇస్తా ఉన్నాం. అలాంటి ప్రాధాన్యత ఇచ్చామే కాబట్టి, అభివృద్ధి సాధించాం కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తలసరి ఆదాయం మీరు 2014-19లో మీ యొక్క 1,67,00,000 కుటుంబాలు ఏదైతే రాష్ట్రంలో ఉన్నాయో వాటి ఇన్కమ్ 2014-19తో పోల్చి చూసుకుంటే ఇంచుమించుగా అది రెండింతలు మూడింతలైంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
దీన్ని బట్టి ఆలోచిస్తే మన ఆదాయం అంతా కూడా కుటుంబ ఆదాయం ప్రతి ఒక్కరికి పెరిగింది.
మన మీద శత్రు మూకలు మన మీద యుద్ధాన్ని చేస్తా ఉన్నాయి, మీరు వెళ్ళి యుద్ధం చేయండి అంటే అవతల వాడు పిరికోడైతే నేను యుద్ధం చేస్తాను, లేకపోతే నేను పారిపోయి అవతల చేద్దాం అనుకునే వాళ్ళు ఒక పక్క, గట్స్ ఉండే ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ధైర్యంగా చెప్పినటువంటి పార్టీ కోసం, పార్టీ కార్యకర్తల కోసం పనిచేసేటువంటి లీడర్ మరొక వైపు. వీళ్ళిద్దరూ మనం ఎవరిని నమ్ముకుంటాం? రేపు ఒక రోజు అక్కడ నమ్ముకొని పోయినా కూడా ఇదే పరిస్థితి ఆ రోజు అక్కడ తలెత్తితే వాళ్ళు ఏ రకంగా కాపాడుకుంటారు కార్యకర్తలని, నాయకులను కూడా నేను వారందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. సో నేను ఇక్కడ అందరికీ కూడా సవినయంగా ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచన ఉంది, ఒక రాజు అంటే అర్థం పేదవాళ్ళని దగ్గరకు తీసుకోవాలి, సామాన్యుల యొక్క సమస్యలను తెలుసుకొని ముందుకెళ్ళాలి. ఆ పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించారు. 90% ఉన్నటువంటి ప్రజలు స్టాండర్డ్ గా ఉన్నారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారిని మేము మర్చిపోలేము. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా చూడలేదు. 31 లక్షల మందికి ఇంకా పేదవాళ్ళు ఉన్నారు, వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు కానీ వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే పరిస్థితి వచ్చిందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఒకే మాట చెప్తాను, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రోజుకి కూడా నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫలానా మంచి పనులు చేశాను, రేపు వచ్చినప్పుడు వాటిని కొనసాగిస్తానని చెప్పే ధైర్యం కూడా ఆయనకు లేదు. ఈ రోజు ఏం చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేసి దీన్ని మరో శ్రీలంక చేస్తున్నాడని మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఆయన కంటే నేను ఎక్కువ సంక్షేమం చేస్తున్నానని చెప్తున్నాడంటే కొంచెమైనా సిగ్గుపడాలి, కొంచెమైనా సిగ్గుపడాలి. ఎందుకంటే ఈ సంక్షేమమే మంచిది కాదు. 90% మంది పేదలు ఉన్నారు మన సమాజంలో, సామాన్యులు ఉన్నారు. వారందరికీ సంక్షేమాలు చేస్తుంటే ఈ సంక్షేమాలు పనికి రావని చెప్పిన వ్యక్తి మళ్ళా ఇప్పుడు నేను గతంలో 14 ఏళ్ళు నేను చేయలేకపోయినాను, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని నేను చేస్తానని చెప్పి మళ్ళీ మన ముందుకు వస్తున్నాడు. అంటే ఇటువంటి వాళ్ళని ఎవరైనా నమ్మే పరిస్థితి ఉంటుందంటే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దేవుడితో సమానం. ఈ రోజు మా ప్రతి ఇల్లు కూడా సంతోషంగా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండడమే అన్న ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా ఒక నాయకుడు ఇలా ఉండాలని భావిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఎక్కువగా మీకు చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. మీ అందరి మనసులో తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, విజయసాయి రెడ్డి గారి గురించి కానీ, ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి కానీ. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక నాయకుడు. ఒక నాయకుడు ఎలా ఉండాలంటే కార్యకర్తలకు అండగా ఏ క్షణంలోనైనా కార్యకర్తకి సమస్య వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ సమస్యను తీర్చగల శక్తి, దమ్ము, ధైర్యం ఉండాలి. అట్లాంటి లీడర్ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. సో వీళ్ళ కాంబినేషన్ లో డెఫినెట్ గా మనము రాబోయే రోజుల్లో ఒక మంచి ఫలితాన్ని పొందుతామనే చెప్పచ్చు. ఒకటైతే చివరిగా ఒక అప్పీల్ అయితే చేస్తా ఉన్నాను, మీరందరూ మత్తు వీడాలి. మనమంతా కూడా డెఫినెట్ గా ఏదైతే రాక్షసులాగా కొంతమంది అన్ని అనుభవించి స్వార్థంతో ఏదైతే మాట్లాడుతా ఉన్నారో, ఈ రోజు ఎక్కడైతే పెరిగినారో మళ్ళా అక్కడ ఆ ప్రాంతాన్ని వాళ్ళు విమర్శించే స్థాయిలో వాళ్ళు ఉన్నారంటే అసలు వాళ్ళ మాటలు వాళ్ళ చేష్టలు చూస్తుంటే జనాలు అసహించుకుంటున్నారు. దీన్ని మనం ఓపెన్ గా మాట్లాడాలి, సిగ్గుపడాల్సిన అవసరం లేదు, వాస్తవాలే చెప్తాం.